సో రోబోటిక్ సర్జరీ అంటే రోబోటే చేసేస్తుంది, మనుషులతో సంబంధం లేదు అనుకుంటారు. కానీ అది కాదు, రోబోటే చేసేయడం కాదండి, ఆ రోబోట్ ఆపరేట్ చేయడానికి డాక్టర్ ఉండాలి. సో అక్కడ చూపిస్తుంది ఏంటంటే రోబోట్కి మొత్తం అంతా కవర్లు వేసేస్తాం స్టెరిలిటీ మెయింటైన్ చేయడానికి, ఇన్ఫెక్షన్స్ ఏం రాకుండా. అది కూడా మరి మెటలే కదా, మొత్తం ఇన్ఫెక్షన్ రాకుండా దానికి నీట్గా దాన్ని కవర్ చేసేస్తాం అన్నమాట. సో దాంతో పాటు అక్కడ డాక్టర్ ఉంటారన్నమాట. అక్కడైనా ఉండొచ్చు, ఆర్ ఎన్నో వేల కిలోమీటర్స్ దగ్గర ఇదే మెషిన్కి కనెక్ట్ చేస్తూ డాక్టర్ ఉంటారన్నమాట. ఏవైనా వైఫై కనెక్ట్ అవ్వవు ఆర్ సిగ్నల్ పోతుంది అలాంటివి అవ్వవండి, లేదండి, అన్నీ చూసుకొని స్టార్ట్ చేస్తారు సర్జరీలని. సో సెకండ్ థింగ్, డాక్టర్ ఎక్కడో చేస్తూ ఉంటారు. డాక్టర్ ట్రావెల్ చేయలేనప్పుడు, డాక్టర్ ప్యారిస్లో ఉన్నప్పుడు, మనం వైజాగ్లో ఉన్నప్పుడు డాక్టర్ చేయొచ్చు, పేషెంట్ ఇక్కడ ఉన్నప్పుడు. సో అది రోబోటిక్ సర్జరీ. సో రోబోట్ చేసేయడం కాదండి, రోబోట్ని ఆపరేట్ చేసేది డాక్టర్.